BRS కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR ఏం చేస్తున్నారో ఆయనకే తెలియడం లేదని రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆరోపించారు. వికారాబాద్ జిల్లా లగచర్లలో అధికారులపై దాడి చేయించిన నిందితులకు వత్తాసు పలకడం ఏంటని ప్రశ్నించారు. కలెక్టర్పై దాడికి కుట్ర పన్నిన రౌడీ షీటర్ సురేష్ను తమవాడేనని KTR చెప్పడం సిగ్గుచేటని వెంకటరెడ్డి మండిపడ్డారు.
కలెక్టర్ మీద దాడి చేపించే స్టేజ్కి పోయిందంటే, కానీ ఇవాళ అక్కడ మాజీ ఎమ్మెల్యే ఆ రౌడీ షీటర్ గతంలో రేప్ కేసులో ఉన్న ఒక టీఆర్ఎస్ బరాబర్ ఆ సురేష్ అంటాడు మా లీడరే ఒప్పుకో అంటుండు KTR. కేసీఆర్ KTR గారు ఒకసారి ఆలోచించుకొని నువ్వు ఎడిపోతున్నావు, నువ్వేం ప్రెస్టేషన్లో అధికారం పోయి ఏం మాట్లాడుతున్నావు? పదిహేను ఏళ్ల కింద ఒక మైనర్ అమ్మాయి మీద రేప్ కేసు ఉండి వాళ్ళు మర్డర్ కేసులు రేప్ రౌడీ షీటర్ బరాబర్ సురేష్ నా కార్యకర్తే, మా లీడరే, నన్ను కలిసిందని చెప్పే పరిస్థితికి వస్తే ఇక మీతో ఏం మాట్లాడాలి? నేను ప్రజలతోని తెలంగాణ ప్రజలే ఆలోచించుకోవాలి.